అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో 21 మంది జనసేన పార్టీ ఎమ్మెల్యేలు గెలిచారు. ఆ 21 నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు ఉన్నారు. కొన్ని చోట్ల సమన్వయం బాగానే ఉంది, వాళ్ళు వీళ్ళు కలిసి పనిచేసుకుంటున్నారు. కొన్ని చోట్ల మాత్రం అస్సలు లేదు, ఆ పరిస్థితి లేదు, చెడిపోయింది బాగా. సో రాష్ట్ర వ్యాప్తంగా ఈ 21 నియోజకవర్గాల్లో సుమారుగా 15 నియోజకవర్గాల్లో ఇప్పుడు ఆల్రెడీ పరిస్థితి అదుపు తప్పింది. అంటే నేను ఇదంతా కొంచెం చెప్పడం వలన నేనేదో కూటమి మధ్య నేను పొలాలు పెడుతున్నానో నేను కావాలని చెప్తున్నానో కొంతమంది అనుకుంటారు. కాకపోతే అలా అనుకునే ముందు ఆ కాన్స్టిట్యున్సీలో పరిస్థితులు ఒకసారి వెరిఫై చేసుకోవడం బెటర్. పిఠాపురం నియోజకవర్గంలో ఏం జరుగుతుందో అంత బహిరంగ రహస్యం. ఒక 3 రోజుల కిందట కొట్టుకున్నారు. 3 రోజుల కిందట ఆ కాన్స్టిట్యున్సీలో ఒక గ్రామంలో ఒక ఇది స్కూల్ ప్రహరీ గోడ నిర్మాణం విషయంలో టీడీపీకి జనసేనకి మధ్య వాగ్వాదం జరిగి కొట్టుకున్నారు. ఆల్రెడీ వర్మ గారికి అండ్ జనసేన పార్టీ వాళ్ళకి ఇంటర్నల్గా జరుగుతున్నది ఏంటనేది బహిరంగ రహస్యం. సరే, అది కాసేపు పక్కన పెడదాం. నెల్లిమర్ల కాన్స్టిట్యున్సీ ఏమైనా బాగుందా? నెల్లిమర్ల కాన్స్టిట్యున్సీ కూడా ఏం మాత్రం బాగాలేదు. ఎనీ టైం వాళ్ళు బరస్ట్ అవ్వచ్చు, ఎనీ టైం వాళ్ళు బయటపడవచ్చు. అక్కడ ఆల్రెడీ ఎమ్మెల్యే గారు, ఆమె కొత్త, రాజకీయానికి కొత్త, ఫస్ట్ టైం ఎమ్మెల్యే. అక్కడ టీడీపీ ఇన్ఛార్జ్గా ఉన్న బంగారు రాజు గారు ఎప్పటి నుంచో పాలిటిక్స్లో ఉన్నారు. గతంలో ఎంపీపీగా పనిచేశారు. ఒక నియోజకవర్గ స్థాయిలో ఆయనకు మంచి పట్టు ఉంది, పర్సనల్గా మంచి క్రేజ్ ఉంది. సో ఆయన్ను కాదు అని చెప్పి చివరి నిమిషంలో జనసేనకి ఇచ్చారు సీటు. ఆయన పనిచేశాడు. కానీ ఆ నియోజకవర్గంలో ఇప్పుడు టీడీపీ వాళ్ళకి అసలు పనులు అవ్వట్లే. వైసీపీ వాళ్ళే జనసేన పార్టీలో జాయిన్ అయ్యి వాళ్ళు పనులు చేయించుకుంటున్నారు అనేది టీడీపీ వాళ్ళ ఆవేదన. సో కాబట్టి ఆ కాన్స్టిట్యున్సీలో దాదాపుగా ఒక 50% గ్రామాల్లో టీడీపీకి జనసేనకి సమన్వయం పూర్తిగా చెడిపోయింది. జనసేన పార్టీకి పూర్తిగా అక్కడ పొలిటికల్ స్ట్రక్చర్ లేదు. అన్ని పోలింగ్ బూతుల్లో అన్ని గ్రామాల్లో ఏమీ జనసేనకు నాయకత్వం లేదు. సో దానికోసం వీళ్ళు వైసీపీ వాళ్ళని అద్దెకు తెచ్చుకుంటున్నారనమాట. వైసీపీ వాళ్ళే జనసేన నాయకులుగా మారిపోయి టీడీపీ వాళ్ళ మీద పెత్తనం చేస్తున్నారు. అది నెల్లిమర్ల కాన్స్టిట్యున్సీలో బాగా ఇబ్బందికరంగా ఉంది. మేబీ అది ఎనీ టైం బరస్ట్ అవ్వచ్చు. అది ఒక పెద్ద సమస్యగా ఉంది. ఇక నిడదవోలు ప్రస్తుతానికైతే ఇబ్బంది లేదు, కోఆర్డినేషన్ అది బాగానే ఉంది, కానీ ఉంటుంది. అలాగే నరసాపురం అండ్ తాడేపల్లిగూడెంలో బయటికి బాగానే ఉన్నప్పటికీ లోపల మాత్రం రగిలిపోతున్నారు క్యాడర్, అది ఇబ్బందికరంగా ఉంది. అండ్ భీమవరం, నరసాపురం కూడా అలాగే ఉంది. నరసాపురంలో తెలుగుదేశం పార్టీ క్యాడరు అంత బయటికి ఎక్కడ కూడా అంతే, బయటికి బాగానే ఉన్నారు, కానీ లోపాయికారీగా మాత్రం వాళ్ళకి వీళ్ళకి పడట్లే. అక్కడ ఎమ్మెల్యే గారు వైఖరి పట్ల అక్కడ టీడీపీ వాళ్ళకి అసలు నచ్చట్లే. సో వీళ్ళు కూడా తరచూ కంప్లైంట్స్ అయితే చేస్తున్నారు, దాన్ని మరి ఎలా బ్యాలెన్స్ చేస్తారనేది చూడాలి. అలాగే భీమవరంలో కూడా, భీమవరం ఎమ్మెల్యే గారు గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేశారు.
ప్రస్తుతానికి ఆయన జనసేనలో ఉన్నప్పటికీ సమన్వయం ఉంది కొంచెం, అంటే ఆయన వివాదరహితుడే, సౌమ్యంగా తన పని తను చేసుకునే టైపు, కానీ అక్కడ జరగాల్సిన ఇంటర్నల్గా జరుగుతున్నాయి. అలాగే రాజానగరంలో బలరామకృష్ణ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, టీడీపీ ఇన్ఛార్జిగా పెందుర్తి వెంకటేష్ గారు. ఆ కాన్స్టిట్యున్సీలో కూడా మేబీ ఒక 20 to 30% అంత బాగాలేదు. సో యలమంచిలిలో మరీ దారుణంగా ఉంది పరిస్థితి. అక్కడ ఎమ్మెల్యే గారి మీద ఈవెన్ జనసేనలోనే కొంతమేరకు అసంతృప్తి ఉంది, టీడీపీ వాళ్ళకి ఇంకా బాగా వ్యతిరేకత మొదలైందనమాట. ఎందుకంటే అక్కడ చాలా ఇంటర్నల్ వ్యవహారాలు చాలా జరుగుతున్నాయి, చాలా ఆరోపణలు వస్తున్నాయి, చాలా సిల్లీ సిల్లీ వ్యవహారాలు ఆ కాన్స్టిట్యున్సీలో ఎక్కువ జరుగుతున్నాయి. సో సమన్వయం అనేది అస్సలు లేదు అక్కడ, రెండు పార్టీల మధ్య లేదు, ప్లస్ రెండు పార్టీల వాళ్ళకి కొంత అసంతృప్తి ఉంది. అలాగే రాజోలు, పి గన్నవరం, పోలవరం బయటికి రావట్లేదు ప్రస్తుతానికి, పర్వాలేదు. సో ఇట్లా మనం చెప్పుకుంటే జనసేన పార్టీలో మొత్తం 21 కాన్స్టిట్యున్సీలకు గాను 15 నియోజకవర్గాల్లో అంతర్గతంగా జరుగుతుంది, ఒక 4-5 నియోజకవర్గాల్లో బహిరంగంగా అందరికీ తెలిసి జరుగుతుంది. అయితే దీనికి సొల్యూషన్ ఏంటి? నువ్వు కావాలని చెప్తున్నావు, నీకేం పని లేదా అని మీరు అనుకోవచ్చు, కొంచెం టైం పడుతుంది. సో దీని మీద చర్చించడానికి ఆ జనసేన పార్టీ ఎమ్మెల్యేలందరూ మొన్న పవన్ కళ్యాణ్ గారితో భేటీ అయ్యారు అసెంబ్లీ సెషన్ జరుగుతున్నప్పుడు. కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం పార్టీ వాళ్ళ పెత్తనం ఎక్కువైపోతుంది, వాళ్ళే అధికారుల దగ్గరికి వెళ్ళి పనులు చేయించుకుంటున్నారు, జిల్లాల్లో ఉన్న మంత్రులు కూడా వాళ్ళకే అధికారులు చెప్పి పనులు చేయమని చెప్తున్నారు, ప్లస్ నామినేటెడ్ పదవుల్లో కూడా వాళ్ళదే ఎక్కువ హవా నడుస్తుంది అని పవన్ కళ్యాణ్ గారికి కంప్లైంట్ చేయడం, వాళ్ళందరూ ఫస్ట్ భేటీ అయ్యి మీటింగ్ పెట్టుకొని దాన్ని నాదెండ్ల మనోహర్ గారికి చెప్తే, నాదెండ్ల మనోహర్ గారి ద్వారా పవన్ కళ్యాణ్ గారిని కలిస్తే, పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు నెక్స్ట్ డేనో చంద్రబాబు గారిని కలిసినప్పుడు ఈ విషయాలన్నీ చెప్పారు. సో అంటే ఇదంతా ప్రస్తుతానికి పెద్దల దృష్టిలో ఉంది, పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో ఉంది, చంద్రబాబు గారి దృష్టిలో ఉంది. వాళ్ళిద్దరూ ఎంత మేరకు సమన్వయం చేసుకుందామని కొంచెం జాగ్రత్తగా వెళ్దామని చూస్తున్నారు, కానీ గ్రౌండ్ లెవెల్లో కలయిక అంత ఈజీ కాదు. ఎందుకంటే చూసి చూసి వైసీపీ జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న కొన్ని చోట్ల వైసీపీ వాళ్ళకి చాలా ఈజీగా పనులు అవుతున్నాయి, వైసీపీ వాళ్ళని ఆ పార్టీలో చేర్చుకుంటున్నారు. ఇప్పుడు జనసేన పార్టీ పొలిటికల్ స్ట్రక్చర్ అన్ని కాన్స్టిట్యున్సీల్లో లేదు కదా. ఇప్పుడు పాలకొండ జనసేన ఏమైనా అంత బలంగా ఉందా? నెల్లిమర్ల జనసేన ఏమైనా అంత బలంగా ఉందా? అక్కడ టీడీపీ జనసేన కలిసాయి కాబట్టి అంత భారీ మెజార్టీలతో గెలవగలిగారు. మరి అలాంటప్పుడు మాకు టీడీపీ వాళ్ళు వద్దు, వైసీపీ వాళ్ళే కావాలి అని చెప్పి వైసీపీ వాళ్ళని చేర్చుకుంటే ఎట్లా? అది చాలా చోట్ల జరుగుతుంది. అది పొత్తుకి ముప్పు వస్తుంది అంటే గ్రౌండ్ లెవెల్లో ఇటువంటి గొడవల కారణంగానే. సో వైసీపీ నుంచి దూరుతున్న వాళ్ళ ద్వారానే భవిష్యత్తులో మేబీ ఇప్పటికిప్పుడు రాకపోవచ్చు, కానీ ఒక సంవత్సరం తర్వాతనో సంవత్సరం తర్వాతనో ఖచ్చితంగా గట్టిగానే ఉంటుందన్నమాట. స్థానిక సంస్థల ఎన్నికల నాటికి ఇవి బయటకు వస్తాయండి. Note my words and save this video. స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయి కదా ఇంకొక సంవత్సరం సంవత్సరంలో, అప్పుడు ఈ వ్యవహారాలన్నీ బయటకు వస్తాయి, ఈ విభేదాలన్నీ బయటకు వస్తాయి. Thank you.